హాయ్ ఫ్రెండ్స్, అడోబ్ Premiere Proను ఉపయోగించి Text Animation చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, చివరి వరకు చూడండి. మొదట మనం ఇక్కడ టైం ప్యానల్లో ఒక వీడియోను అండ్ ఒక టెక్స్ట్ ఇమేజ్ను తీసుకున్నాము. ఇక్కడ మీకు చూసినట్టయితే ప్రోగ్రామ్ ప్యానల్లో MAHA_TECHI అనే ఒక టెక్స్ట్ ఉంది. ఈ టెక్స్ట్ని ఇప్పుడు మనం యానిమేట్ చేద్దాము. మొదట ప్లే హెడ్ను టైం ప్యానల్లో ఇక్కడ స్టార్టింగ్ పాయింట్కు తీసుకొచ్చేసేయండి. మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్యానల్ను ఇలా చేసుకుంటే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఈ MAHA_TECHI అనే ఈ టెక్స్ట్ని మనము రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ అయ్యే ఎఫెక్ట్ను చేద్దాం. ఓకేనా? దానికోసం మనము మొదటి ప్లే హెడ్ను స్టార్టింగ్ పాయింట్లోకి తీసుకొచ్చుకున్నాం. ఎఫెక్ట్ కంట్రోల్స్ మీకు రావాలి అంటే ఇక్కడ టైం ప్యానల్లో టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే మనకు ఎఫెక్ట్ కంట్రోల్స్లో దీనికి సంబంధించిన ఎఫెక్ట్స్ చేయగలిగే విధానం చూపిస్తుంది. అంటే ఈ టైం ప్యానల్లో MAHA_TECHI అనే టెక్స్ట్ ఉందా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటేనే ఎఫెక్ట్ కంట్రోల్స్లో దీనిని చూపిస్తుంది. ఇక్కడికి వచ్చేసిన తర్వాత వెక్టర్ మోషన్ ఎఫెక్ట్స్ అని ఉందా, దీని కింద మనకు పొజిషన్ అనే ఒక టోగిల్ యానిమేషన్ చూపిస్తుంది చూడండి. ఈ toggle animation stop watch icon ఒకటి ఉందా, ఇదే టోగిల్ యానిమేషన్. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది చూడండి. ఇక్కడ కీ ఫ్రేమ్ ఇక్కడ ఉందా, ఈ కీ ఫ్రేమ్ ఏర్పడింది. ఈ కీ ఫ్రేమ్ ఏర్పడడానికి కారణం ఏంటంటే మన టెక్స్ట్ మొదట ఎక్కడ స్టార్ట్ అవ్వాలి అనేది మనం ఇక్కడ డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ MAHA_TECHI అనే టెక్స్ట్ ఉన్నది కదా ఇక్కడ మనకు ప్రోగ్రామ్ ప్యానల్లో, దీన్ని మనం ఇక్కడ తీసుకుందాం. మనకు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కు స్క్రోల్ కావాలి కాబట్టి ఈ టెక్స్ట్ని మనము రైట్ సైడ్లోకి తీసుకెళ్దాం. చూడండి ఇప్పుడు ఎలా తీసుకెళ్తానో ఇప్పుడు చూడండి. ఇక్కడ పొజిషన్ పక్కకు ఎఫెక్ట్ కంట్రోల్స్ ప్యానల్లో పొజిషన్ పక్కకు ఉన్నటువంటి ఈ వాల్యూని ఎక్స్ అని, దీన్ని ఎక్స్ వాల్యూ, దీనిని వై వాల్యూ అనుకుందాం. ఎక్స్ వాల్యూని నేను ఇంక్రీజ్ చేస్తున్నాను. ఆ టెక్స్ట్ ఎలా మూవ్ అవుతుందో చూడండి. రైట్, మూవ్ అయిపోయింది. ఇప్పుడు ఈ కీ ఫ్రేమ్ దగ్గర ఈ పొజిషన్లో మన టెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అని మనం అడోబ్ ప్రీమియర్ ప్రోకి ఇస్తున్నాం. ఇప్పుడు మనకు ఈ టెక్స్ట్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ కావాలి కాబట్టి ఈ ప్లే హెడ్ను నేను కొద్దిగా దూరం తీసుకెళ్తున్నాను. ఇక్కడ తీసుకెళ్ళి ఇక్కడికి వచ్చేలోపు స్క్రోలింగ్ అయిపోవాలనుకుంటున్నాను. దానికోసం ఇక్కడ కీ ఫ్రేమ్ క్రియేట్ చేశాను. కీ ఫ్రేమ్ క్రియేట్ అయింది. ఈ కీ ఫ్రేమ్ వచ్చే వరకు నా టెక్స్ట్ అనేది స్క్రోల్ అవుతూ వెళ్ళిపోవాలి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఈ కీ ఫ్రేమ్ వరకు ఈ వాల్యూ నేను తగ్గిస్తున్నాను చూడండి. ఎక్స్ వాల్యూని తగ్గిస్తున్నాను. పొజిషన్లో ఉన్న ఎక్స్ వాల్యూను తగ్గిస్తున్నాను. వెళ్ళిపోయిందా? రైట్, వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం అడోబ్ ప్రీమియర్ ప్రోకి ఏం చెప్పామంటే ఈ కీ ఫ్రేమ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ కీ ఫ్రేమ్ నుంచి ఈ కీ ఫ్రేమ్ వచ్చే వరకు టెక్స్ట్ అనేది రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ అవుతూ వెళ్ళిపోవాలని చెప్పాము. ఈ ఎఫెక్ట్ ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
చూసారా ఎలా స్క్రోల్ అవుతూ వెళ్ళిపోతుందో? ఈ టెక్స్ట్ కొద్దిగా ఫాస్ట్గా మూవ్ కావాలనుకుంటే మనం ఈ కీ ఫ్రేమ్స్ని ఇక్కడ దగ్గర తీసుకుంటే మూవ్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ప్లే చేస్తాను చూడండి. ఫాస్ట్ మూమెంట్ ఉంది కదా, చూసారా? రైట్. ఇప్పుడు అదే టెక్స్ట్ మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి రావాలంటే ఇప్పుడు కొద్ది దూరం వెళ్తాను. ప్లే హెడ్ నుండి నేను కొద్ది దూరం తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ క్రియేట్ చేస్తున్నాను. ఈ కీ ఫ్రేమ్ వచ్చే వరకు, ఈ కీ ఫ్రేమ్ నుంచి ఈ కీ ఫ్రేమ్ వరకు వచ్చేలోపు నా టెక్స్ట్ లెఫ్ట్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. అంటే మనం ఏం చేయాలి, ఈ వాల్యూ నేను ఇంక్రీజ్ చేస్తున్నాను చూడండి. రైట్ వెళ్ళిపోయిందా? ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. ఈ ప్లే హెడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి టెక్స్ట్ వెళ్ళిపోయింది చూసారా? ఇప్పుడు ఇదే టెక్స్ట్ను నేను మళ్ళీ సేమ్ పొజిషన్కి రావాలంటే ప్లే హెడ్ను కొద్ది దూరం తీసుకెళ్తున్నాను. ఇక్కడ మనకు ఈ పొజిషన్లోనే రీసెట్ పారామీటర్ ఉందా, దీన్ని మనం రీసెట్ కొడితే యాజ్ it is మొదట ఎక్కడైతే ఉందో టెక్స్ట్ అక్కడికే వస్తుంది. చూసారా, వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ టెక్స్ట్ని ఏం చేస్తానంటే పైకి తీసుకెళ్తాను చూడండి. ఇప్పుడు ఇది పొజిషన్లో ఎక్స్ వాల్యూ హారిజంటల్గా మూవ్ కావడానికి ఉపయోగపడితే, ఇక్కడ ఈ వై వాల్యూ మనకు వర్టికల్గా మూవ్ కావడానికి ఉపయోగపడుతుంది. మొదట టైమ్లైన్ ప్యానెల్లో ఈ MAHA_TECHI అనే టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ ఎఫెక్ట్ కంట్రోల్స్లో పొజిషన్ దగ్గర టోగిల్ యానిమేషన్ ఆన్ చేయండి. ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ క్రియేట్ అయిపోయింది. మనకి ప్లే హెడ్ ఏదైతే ఉందో కీ ఫ్రేమ్, ఇక్కడ కీ ఫ్రేమ్ క్రియేట్ అయింది చూడండి. తర్వాత ఈ ప్లే హెడ్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్తున్నాను. ఎక్కడైతే ఈ ప్లే హెడ్ వచ్చిందో ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ క్రియేట్ చేస్తున్నాను. ఇప్పుడు పొజిషన్లో ఎక్స్ అండ్ why values ఉన్నాయి కదా, ఈ వై వాల్యూస్ని నేను తగ్గిస్తున్నాను. రైట్. ఇప్పుడు ఎఫెక్ట్ చూడండి, ప్లే చేస్తున్నాను. చూసారా, MAHA_TECHI అనే ఈ టెక్స్ట్ MAHA_TECHI. ఇప్పుడు ఇదే టెక్స్ట్ని మళ్ళీ సేమ్ ప్లేస్కి తీసుకొని రావాలంటే ప్లే హెడ్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్తున్నాను.
ఇక్కడ ఈ పొజిషన్లోనే రీసెట్ పారామీటర్ని క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చింది చూడండి. నెక్స్ట్ ఈ టెక్స్ట్ని మనము డౌన్వర్డ్స్ మూమెంట్ కోసం ఏం చేయాలంటే ప్లేహెడ్ని కొద్ది దూరం తీసుకెళ్తున్నాను. ప్లేహెడ్ని కొద్ది దూరం తీసుకెళ్తున్నాను. ఇక్కడ నేను ఒక కీ ఫ్రేమ్ క్రియేట్ చేశాను. ఈ వాల్యూని నేను ఇంక్రీజ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. MAHA_TECHI అనే టెక్స్ట్ డౌన్వర్డ్ మూమెంట్ వెళ్ళిపోతున్నది. ఇంకా ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియోలో చూసారుగా టెక్స్ట్ని scrolling ఎఫెక్ట్ మరియు text upward movement, text downwards movement ఎలా అయితే ఈ వీడియోలో పొజిషన్లోని ఎక్స్ అండ్ why వాల్యూస్ని యూజ్ చేసి అలాగే కీ ఫ్రేమ్స్ ద్వారా ఈ టెక్స్ట్ యొక్క యానిమేషన్ చూసామో, అదేవిధంగా టెక్స్ట్ను స్కేల్ మరియు రొటేషన్ అలాగే ఒపాసిటీ అనే వాటిని యూజ్ చేసి ఏ విధంగా టెక్స్ట్ని యానిమేట్ చేస్తామో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.